దివ్యాంగులకు కేసీఆర్ 4000 ఇస్తాడు పెన్షను, మేము 6000 ఇస్తామని అన్నారా? ఇక చదువుకునే ఆడిపోరగాళ్ళకు స్కూటీలు కొనిస్తామని కొనిచ్చారా? అన్నారైతే అన్నారు కదా. విద్యార్థులకేమో విద్యా కార్డు ఇస్తామని, 5 లక్షల గ్యారంటీ కార్డు, బ్యాంక్ కార్డు ఇస్తామని ఇట్లా ఎన్ని మాటలు చెప్పినారు. ఇక ఉరుకురా ఉరుకురి, ఒకనికోడు ఉరుకురి, 2 లక్షలు లోన్ తెచ్చుకొని డిసెంబర్ 9 నాడే కథం, ఒక కలం పోటుతోనే కథం అన్నరా? అన్నరా? మరి చేసిండ్రా? చెయ్యలే. ఆనాడు మనమే కొనుగోలు కేంద్రాలు పెట్టి కనీసం మద్దతు ధర వచ్చేటట్టుగా మొలకొచ్చినా తడిసిపోయినా రంగు మారినా రైతులు కాబట్టి మన బిడ్డలు కాబట్టి గవర్నమెంట్ కు 500 కోట్లు నష్టం వచ్చినా సరే మొత్తం కొనుర్రా అని చెప్పిన కొనిపించిన బాధ కాలే. వాళ్ళేం చెప్పిండ్రు? పబ్లిక్ ను బోల్తా కొట్టేయడానికి మేము క్వింటాల్కి 500 బోనస్ ఇస్తాం, మక్కలకి ఇస్తాం, వడ్లకి ఇస్తాం, ప్రతి పంటకి ఇస్తాం రా. ఇటువంటి ఎప్పుడే కాదు, వీటితోని ఇంకొక